గారి ప్రభుత్వం ఉత్తర్వుల్లో మాట్లాడాల. ఈ నకిలీ మద్యం అమ్మకాల ద్వారా రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీయడమే కాకుండా వేల కోట్ల రూపాయలు ఈ నకిలీ మద్యం అమ్మకాల ద్వారా దోచుకునేందుకు ప్రభుత్వ పెద్దలే ఈ పథకం అంతా పన్నారని కూడా మనందరికీ చాలా స్పష్టంగా అర్థమవుతోంది, ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రులు కానీ, ఎక్సైజ్ శాఖ మంత్రి కానీ ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి నకిలీ మద్యం అమ్మకాల్ని నియంత్రిస్తాం, నకిలీ మద్యం తయారు చేసినటువంటి వ్యక్తుల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం, నకిలీ మద్యం తయారీని అడ్డుకుంటామని ఎక్కడైనా మాట్లాడారా? ఎక్కడైనా మాట్లాడారా? తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ప్రభుత్వ పెద్దలకి ఇదొక పెద్ద ఆదాయ వనరుగా మారిపోబట్టే నకిలీ మద్యాన్ని నియంత్రించేటువంటి పరిస్థితి లేదని కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మద్యం అమ్మకాల్లో 70% చీప్ లిక్కర్ అమ్మకాలే ఎక్కువగా జరుగుతాయి. మరి ఈ చీప్ లిక్కర్ సేవించేటువంటి వాళ్ళు కూడా పేద వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. మరి ఈ పేదవాళ్ళు ఏ విధంగా ఈ మద్యం బాటిల్స్ని స్కాన్ చేసి అది మంచిదా చెడ్డదా నకిలీదా అని ఏ విధంగా తెలుసుకుంటారు? మీ జీవో కానీ ఉత్తర్వులు కానీ తెలుసుకోవడానికి పనికొస్తాయా? అంటే ఇది కేవలం తూతూ మంత్రంగానే ఈ ఉత్తర్వులు జారీ చేసినాయి అని ప్రజల్ని మభ్యపెట్టడానికే ఈ క్యూఆర్ కోడ్ ఉత్తర్వులు జారీ చేశారని ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది కదా. మరి బిలో పావర్టీ లైన్లో ఉండేటువంటి చాలామంది ప్రజల్లో కేవలం 30 నుంచి 45% మందికి మాత్రమే స్మార్ట్ ఫోన్లు ఉంటాయి. వాళ్ళలో కూడా చాలామందికి ఈ స్మార్ట్ ఫోన్లు వాడడం కూడా చాలామందికి తెలియదు, చాలామందికి తెలియదు. మరి అట్లా తెలియనటువంటి వాళ్ళు అసలు సరుకేది, నకిలీ సరుకేది, ఏది మంచి మద్యం, ఏది నకిలీ మద్యం అని ఎలా తెలుసుకుంటారు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి జీవో ప్రజల్ని మోసం చేయడానికే కదా, మభ్యపెట్టడానికే కదా మీరు ఈ జీవో ఇచ్చింది. ఎక్కడైనా సరే నకిలీ మద్యం అరికట్టేలాగా మీరు ఈ జీవో జారీ చేశారా చెప్పండి?
చెప్పండి. అట్లాగనే క్యూఆర్ కోడ్ కూడా ఎవరు తనిఖీ చేస్తారు? మీరు చెప్తున్నటువంటి క్యూఆర్ కోడ్ ఎవరు తనిఖీ చేస్తారు? వైన్ షాప్ యజమానులందరూ కూడా ప్రైవేట్ వ్యక్తులే కదా. ఈ రాష్ట్రంలో ఎక్కువ వైన్ షాపులు ఉన్నది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే కదా. వీళ్ళందరూ కూడా చంద్రబాబు గారి నకిలీ మద్యం మాఫియా మొత్తాన్ని కూడా కింది స్థాయిలో నడుపుతున్నటువంటి వ్యక్తులే కదా వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ వాళ్లే కదా. చంద్రబాబు నాయుడు గారి మాఫియా నెట్వర్క్ని కింది స్థాయిలో అమలు చేస్తున్నటువంటి వీళ్ళు క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయగలుగుతారా? చెప్పండి. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయగలుగుతారా? నకిలీ మద్యం అమ్మకం చేసినటువంటి వాళ్ళే ఇది మంచి మద్యమని లేకపోతే నకిలీ మద్యం అని క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసేటువంటి అవకాశం ఉంటుందా? నకిలీ మద్యం అమ్మే దొంగలకే విచారణ చేసేటువంటి అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. నకిలీ మద్యం అమ్మకాలు చేసేటువంటి దొంగలకే చంద్రబాబు నాయుడు గారు విచారణ చేసుకోమని అవకాశం కల్పించారు. ఇది ప్రజల్ని మభ్యపెట్టడం కాదా? మద్యపాన ప్రియుల్ని మోసం చేయడం కాదా చంద్రబాబు నాయుడు గారు? మీరు దీని మీద వివరణ ఇవ్వాలి, వివరణ ఇవ్వాలి. అలాగే రాష్ట్రంలో గత 16 నెలలుగా పర్మిట్ రూమ్స్ అన్నీ కూడా ఇల్లీగల్గా నడిచాయి. ఎక్కడ కూడా వాటికి అనుమతులు లేవు. విచ్చలవిడిగా రాష్ట్రం అంతా కూడా పర్మిట్ రూమ్స్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకొని అక్రమంగా మద్యం అమ్మకాలు చేసిన మాట వాస్తవం కాదా? 16 నెలల పాటు దోపిడీ చేసిన మాట వాస్తవం కాదా? ఇప్పుడు 5 లక్షల రూపాయలు కట్టి పర్మిట్ రూము తీసుకోమని చెప్తా ఉన్నారు. ఎవరికి పడితే వాళ్ళకి ఇష్టానుసారం పర్మిట్ రూమ్కి అవకాశం కల్పించారు. ఎక్కడైనా సరే టెండర్ విడుదల చేశారా? ఎక్కడైనా పోటీ ఉందా చెప్పండి? ఎక్కడైనా టెండర్ కానీ పోటీ కానీ ఉందా? అవి ఏమి లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వైన్ షాప్ ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల రూపాయలకే పర్మిట్ రూమ్ పెట్టుకోమని మీరు అవకాశం కల్పించారు, అవకాశం కల్పించారు. ఇక్కడ ఈ పర్మిట్ రూమ్స్లో పెగ్గ ఒకటి వేయడమే కాదు, ఫుడ్ బెడ్కి కూడా అవకాశం కల్పించారు.
చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి గొప్ప ఉత్తర్వులు ఏంటంటే, పర్మిట్ రూమ్లో 5 లక్షలు కట్టాక వాళ్ళు పెగ్గేయడానికే కాదు, ఫుడ్కే బెడ్కి కూడా అవకాశం కల్పించారు. అందరూ కూడా హ్యాపీగా మందేయడం, భోంచేయడం, అక్కడే రెస్ట్ తీసుకోవడం, అక్కడే రెస్ట్ తీసుకోవడం. బ్రహ్మాండమైనటువంటి జీవో జారీ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఈయన నకిలీ మద్యం అమ్మకాలు అరికడతాం, నకిలీ మద్యం ఎవరైతే అమ్మకాలు చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని మాట్లాడుతూ ఉన్నారు. ఈయన 5 లక్షల రూపాయలకే పర్మిట్ రూమ్కి అవకాశం కల్పించి ఇష్టానుసారం మద్యం అమ్మకాలు చేసుకోమని చెప్పి ప్రజల్ని, మద్యపాన ప్రియుల్ని పక్కదారి పట్టిస్తా ఈయన ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి వ్యవహారాలకి అధికారికవర్గమైనటువంటి ఉత్తర్వులు ఇస్తూ ఉన్నారు. అసలు పర్మిట్ రూమ్స్ మీరు ఇచ్చారు కదా, అక్కడ మీరు నకిలీ మద్యం అమ్మకాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అడ్డుకట్ట వేయడానికా, లేకపోతే నకిలీ మద్యం అమ్మకాల్ని ప్రోత్సహించడానికా ఈ పర్మిట్ రూమ్స్ ఇచ్చారనేది చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. దేనికి ఇచ్చారు మీరు పర్మిట్ రూమ్స్కి ఇంత పెద్ద ఎత్తున అవకాశం ఎందుకు ఇచ్చారు? నకిలీ మద్యాన్ని నియంత్రించడానికా, నకిలీ మద్యాన్ని ప్రోత్సహించడానికా, లేకపోతే నకిలీ మద్యం అమ్మకాలు చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపున కొమ్ము కాయడానికా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. పర్మిట్ రూమ్స్ ఉంటే అక్కడ లూజ్ లిక్కర్ అమ్ముతారు, పెగ్గు, 2 పెగ్గులు, 3 పెగ్స్ అమ్ముతారు. ఎప్పుడైతే లిక్కర్ విడిగా లూజ్గా అమ్మారో అక్కడ అది నకిలీదో మంచిదో తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందా అసలు? చెప్పండి, తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందా? అది మంచి మద్యమో కాదో అని తెలుసుకునేటువంటి ఆస్కారం ఉంటుందా? ఇంకా క్యూఆర్ కోడ్ దేనికోసం? ఇంకా క్యూఆర్ కోడ్ దేనికోసం? వైన్ షాపుల్లో పర్మిట్ రూమ్స్ ఇస్తే అక్కడ అందరూ కూడా లూజ్ లిక్కర్ తాగుతారు, పెగ్గో 2 పెగ్గులో తాగుతారు. తాగేటప్పుడు ఆ లూజ్ లిక్కర్ తాగేటప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసేటువంటి అవకాశం ఉంటుందా చెప్పండి? ఇది ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరిని మోసం చేయడానికి? ఈ ఉత్తర్వులు ఇచ్చింది కంటి తుడుపు చర్యలుగానో తూతు మంత్రంగానో ప్రజల్ని మోసం చేయడానికో కాదా? ఇంకా బెల్ట్ షాప్స్, ప్రతి గ్రామంలో కూడా 2-3 బెల్ట్ షాప్స్ ఉన్నాయి. ఆ బెల్ట్ షాపులు అన్నీ కూడా నడిపేది ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కదా. చంద్రబాబు గారి నకిలీ లిక్కర్ మాఫియాని కింది స్థాయిలో అమలు చేసేటువంటి వ్యక్తులే కదా ఈ బెల్ట్ షాపులన్నీ కూడా నడిపేది. నకిలీ మద్యం అమ్మకాలు కూడా జరిగే పెద్ద ఎత్తున అక్కడే కదా.
వైన్ షాపుల నుంచే బెల్ట్ షాపులకి వెళ్తాయి. ఇంకా అక్కడ ఎక్కడైనా సరే బెల్ట్ షాపుల్లో స్మార్ట్ ఫోన్లకు అవకాశం ఉంటుందా? క్యూఆర్ కోడ్కి అవకాశం ఉంటుందా? ఈ జీవో ఎలా పనికొస్తుంది? చంద్రబాబు నాయుడు గారు మీరు సమాధానం చెప్పాలి. ప్రతి గ్రామానికి 2-3 బెల్ట్ షాపులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నడుపుతూ ఉంటే అక్కడ ఈ క్యూఆర్ కోడ్ ఎలా పనికొస్తుంది? ఎలా పనికొస్తుంది? చంద్రబాబు నాయుడు గారు మీరు సమాధానం చెప్పండి. మీకు దమ్ముంటే లిక్కర్ మాఫియా మీద చర్యలు తీసుకోగలరా? నకిలీ మద్యం లిక్కర్ మాఫియా మీద మీరు చర్యలు తీసుకునే దమ్ముందా మీకు? దమ్ముందా? ఈ రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చింది దేనికోసం? రాష్ట్రం మొత్తంలో కూడా నకిలీ మద్యం అమ్మకాలు చేసి అక్రమ మాఫియాకి నిలయంగా మార్చడానికే కదా మీరు తీసుకొచ్చింది ఈ కొత్త మద్యం పాలసీ. చెప్పండి, గతంలో ఉండేటువంటి మద్యం పాలసీని, అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉండేటువంటి మద్యం పాలసీని మీరు మార్పు చేసింది ఎందుకోసం? ఎందుకోసం చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారి మీద లిక్కర్ పాలసీ మీద ఇష్టానుసారం బురద జల్లడం, రాజకీయంగా లబ్ధి పొందడం మీకు ఒక ప్రణాళిక అయితే, రెండో ప్రణాళిక ఏంటో తెలుసా? ప్రభుత్వాధీనంలో నడిచేటువంటి, పారదర్శకంగా నడిచేటువంటి మద్యం షాపుల్ని మొత్తాన్ని నిర్వీర్యం చేసి ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టి తద్వారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వేల కోట్ల రూపాయల డబ్బులు సంపాదించడానికి, తన లిక్కర్ సామ్రాజ్యాన్ని స్థిరపరచుకోవడానికి. అందుకే కదా ఇష్టానుసారం మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లారు. ఒక పక్కన రాజకీయంగా లబ్ధి పొందారు, మరొక పక్కన లిక్కర్ సామ్రాజ్యాన్ని తిరిగి ఏర్పాటు చేసుకొని వేల కోట్ల రూపాయలు ఈరోజు డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండేటువంటి మద్యం పాలసీకి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి మద్యం పాలసీకి వ్యత్యాసం ఎంత ఉందో తెలుసా? గతంలో వైసీపీ ప్రభుత్వంలో గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే మద్యం షాపులు నడిచేయి. డిస్టిలరీస్ దగ్గర నుంచి చెక్కింగ్ ఉండేది, స్టాక్ పాయింట్ నుంచి మళ్ళీ ప్రభుత్వ మద్యం దుకాణాలకు వెళ్ళేంత వరకు కూడా స్టాక్ మీద మళ్ళీ చెక్కింగ్ ఉండేది, క్యూఆర్ కోడ్ ఉండేది. ర్యాండమ్గా రాష్ట్రం మొత్తం అన్ని షాపుల్లో కూడా దగ్గర దగ్గర 1,26,000 పైచిలకు ర్యాండమ్గా, అంటే అక్కడక్కడక్కడక్కడ బాటిల్స్ తీసి వాటి యొక్క నాణ్యత ప్రమాణాలని చెక్ చేసేవాళ్ళు. ప్రతి బాటిల్కి కూడా క్యూఆర్ కోడ్ ఉండేది. ఎక్కడ కూడా నకిలీ మద్యానికి ఆస్కారం లేకుండా వైసీపీ ప్రభుత్వంలో మరి లిక్కర్ పాలసీ నడిచింది. లిక్కర్ షాపులు అన్నింటిలో కూడా ప్రభుత్వ ఉద్యోగులే ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు బాధ్యతాయుతంగా భయంతో మరి వాళ్ళు విధులు నిర్వర్తించేవాళ్ళు. ఇప్పుడేముందంతా మొత్తం ప్రైవేట్ సెక్టార్లోకి ఇచ్చేశారు. ఇష్టానుసారం మద్యం అమ్మకాలు, వేలాపాలా లేదు, ఇష్టానుసారం పర్మిట్ రూమ్లు, బెల్ట్ షాపులు. దీనికి తోడు ప్రతి 4 బాటిల్లో ఒక బాటిల్ నకిలీ బాటిల్, ప్రతి 4 బాటిల్లో ఒక బాటిల్ నకిలీ బాటిల్. సిస్టమ్ మొత్తాన్ని చంద్రబాబు నాయుడు గారు సర్వనాశనం చేసి, గత ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారాలు చేసి ఇప్పుడు మాఫియా మొత్తానికి కూడా ఈ లిక్కర్ వ్యవహారాన్ని అప్పగించిన మాట వాస్తవం కాదా? దీనివల్ల ప్రభుత్వ ఖజానాకి నష్టం కాదా? చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, ఈ 15-16 నెలల్లో 5-6 వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ మద్యం మాఫియా ద్వారా, నకిలీ మద్యం మాఫియా ద్వారా దోచుకున్న మాట వాస్తవం, వాస్తవం. నిజంగా ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకపోతే మొలకల చెరువులో కానీ, ఇబ్రహీంపట్నంలో కానీ, అనకాపల్లిలో కానీ, రాష్ట్రంలో అనేక చోట్ల ఈ నకిలీ మద్యం వ్యవహారం వెలుగు చూసింది కదా. అక్కడ ఇంతవరకు ఎందుకు తనిఖీలు చేయలా? ప్రతి షాప్లో కూడా ఎందుకు తనిఖీలు నిర్వహించలా? లక్షల కొద్దీ శాంపిల్స్ తీసుకొని ఎందుకు వాటి నాణ్యత ప్రమాణాలని మీరు చెక్ చేయలా? ఎందుకు దాడులు జరగలా? చెప్పండి. ఇవన్నీ కూడా ఈ నకిలీ మద్యం కేసుని మూసేయడానికే చంద్రబాబు నాయుడు గారు నానా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి నకిలీ మద్యం మాఫియా మీద వాస్తవాలు తెలుసుకున్నారు. రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతుందని ప్రజలు గ్రహించారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని ప్రజలకి, మహిళలకి, మద్యపాన ప్రియులకి అర్థమయ్యింది.
మీరు తక్షణమే ఈ నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్న వ్యక్తుల మీద, అమ్మకం చేస్తున్న వ్యక్తుల మీద, చంద్రబాబు నాయుడు గారి కనుసైగల్లో నడుస్తున్నటువంటి ఈ మద్యం మాఫియా మీద, బెల్ట్ షాపుల మీద, అదేవిధంగా పర్మిట్ రూముల మీద మీరు కనుక చర్యలు తీసుకోకపోతే ప్రజలు మీ మీద తిరగబడతారని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గతంలో మద్యం మీద అనేక వ్యాఖ్యలు చేశారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
పవన్ కళ్యాణ్ గారు గతంలో మద్యపాన ప్రియుల మీద లేనిపోని ప్రేమ ఒలకబోసి, మరి అప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వంలో కూడా నాణ్యమైనటువంటి మద్యాన్ని ప్రతి బాటిల్కి కూడా QR code ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహించి ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్మకాలు చేస్తే ఇష్టానుసారం అబద్ధ ప్రచారం, అవాస్తవ ప్రచారం చేశారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి ఈ నకిలీ మద్యం అమ్మకాల మీద, నకిలీ మద్యం మాఫియా మీద, అదేవిధంగా బోల్డ్ అంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు, బోల్డ్ అంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం మీద ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని చెప్పడానికి లేదు. ఇవాళ మీరు ఎక్కడైనా చూసుకోండి, నకిలీ మద్యం మీద బోల్డ్ అంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలే. దాంట్లో పవన్ కళ్యాణ్ గారికి కూడా భాగస్వామ్యం ఉంది. అదేవిధంగా ఈ నకిలీ మద్యం మాఫియాని పవన్ కళ్యాణ్ గారు నియంత్రించట్లేదంటే, ప్రశ్నించట్లేదంటే ఆయనకు కూడా ఇందులో భాగస్వామ్యం ఉన్నట్టే, ఆయనకు కూడా ఈ నకిలీ మద్యం అమ్మకాల్లో కమిషన్ వస్తున్నట్లే. అందుకే ఆయన ప్రశ్నించట్లే.